గౌరీ శంకర్లు ఇద్దరు అర్థానికి అభయ్ అలాగే మాయా కోసం అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. ఇంట్లో అంతా డెకరేట్ చేసి చాలా అందంగా తయారు చేసి అందరూ ముస్తాబైపోయి రెడీ అయిపోయి అక్కడికి వచ్చేస్తారు. ఇంకా జెండే అలాగే యాదగిరి మాత్రం డల్గా ఉంటారు. ఎందుకంటే గౌరీ శంకర్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారని వాళ్ళు బాధగా ఉంటారు. ఇంకా శంకర్ అలాగే గౌరీ మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. ఇక చాలా హడావిడి చేసేస్తూ ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అందరూ రండి, గౌరీ గారు మన అభయ్ని మాయని తీసుకొని వచ్చేసేయండి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అలా తీసుకొచ్చిన తర్వాత అందరూ అభయ్ మాయ చాలా హ్యాపీగా ఉంటారు. మంచిగా రెడీ అయిపోయి అందరూ అక్కడికి వచ్చేస్తారు. వచ్చి రాగానే ఇంకా కూర్చోండి కూర్చోండి, అంత రెడీ అయిపోయింది కదా అని ఆర్య హడావిడి చేస్తూ ఉండటంతో అను కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అభయ్ అలాగే మాయ పీటల మీద కూర్చుంటారు. ఇక అప్పుడే అక్కడికి రాకేష్ అలాగే ఓనర్ ఇద్దరు వస్తారు. రాకేష్ రావటంతోనే ఇంట్లోకి వచ్చేసి అలా కూర్చుంటాడు. ఇక అందరూ అలా కూర్చొని ఉంటారు. ఇక ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడే ఉంటారు. అందరూ నిశ్చితార్థం జరుగుతుందని ఆనందంతో ఉంటారు. అప్పుడే ఆర్య అలా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక అన్ని తాంబూలాలు మార్చుకోవటం ఇవన్నీ చేసేయాలి అని అంటూ ఆర్య చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉండగానే అభయ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే అభయ్కి ఇంకా ఆ శంకర్ అలాగే ఆ గౌరీ ఇద్దరు వెళ్ళిపోవాలన్న కండిషన్స్ ఇవేవి తెలియదు కాబట్టి అంతా మంచిగా జరుగుతుంది. రాకేష్ కూడా ఒప్పుకున్నాడని ఆనందంతో ఉంటాడు అభయ్. అలాగే అక్కి బాధగా ఉంటుంది. ఇంకా రావి అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఆర్య ఇలా హడావిడి చేసేస్తూ ఇంకా తాంబూలాలు మార్చుకుందాం, పంతులు గారు మీరు చెప్పాల్సినవి చెప్పండి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ పేపర్స్ని ఇస్తూ ఉంటాడు. అభయ్ చాలా సీరియస్గా చూస్తూ ఆ పేపర్స్ ఏంటి అని అంటాడు సీరియస్గా. అలా అనటంతో ఇక ఈ పేపర్స్ ఏంటో నీకు తెలియదా అబ్బాయి, నీకు చెప్పలేదా ఈ గౌరీశంకర్లు అని అంటూ రాకేష్ అంటాడు. ఏంటి చెప్పేది, అసలు ఏం పేపర్స్ అవి అని అంటూ అభయ్ అనుమానంగా అడుగుతూ ఉంటాడు. మాయా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంటి ఓనర్ ఇలా అంటాడు, ఏంటి నీకు తెలియకుండానే పెళ్లి పీటల మీద కూర్చున్నావా, నీకు తెలియదా, నీకు చెప్పలేదా ఈ గౌరీశంకర్లు అని అంటాడు. అలా అనేసరికి అసలు ఇదంతా కాదు, మీరు ఏం చేస్తున్నారు, ఆ పేపర్స్ ఏంటి అవన్నీ చెప్పండి అని గట్టిగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇంకా సరే అవన్నీ తర్వాత అబ్బాయి ఫస్ట్ కానివ్వండి అని అంటూ ఆ పేపర్స్ని తీసుకుంటే అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, చెప్పాలి కదా అబ్బాయికి కూడా తెలియాలి కదా అని అంటాడు. అలా అంటే ఏంటో చెప్పు ఫస్ట్, ఏందో చెప్పు అని అంటూ సీరియస్గా అంటాడు అబ్బాయి. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అయితే ఈ గౌరీ శంకర్లు చైర్మన్ వైస్ చైర్మన్గా ఉన్నారు కదా ఆఫీస్లో, ఆ వాటికి రాజీనామా చేయమని చెప్పాను, అందుకే వాళ్ళు ఒప్పుకున్నారు. అలాగైతేనే ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోవాలి అని చెప్పాను, అలా కండిషన్స్ పెట్టాను నేను, అలా చేస్తే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటానని చెప్పాను, అలాగే వాళ్ళు చేశారు, ఆ ఒప్పుకున్నందుకే కదా ఇప్పుడు సంతకాలు పెట్టాలి అని రాకేష్ అంటంతో అభయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఏంటి అని అంటూ అభయ్ అంటాడు. అలా అనేసరికి రాకేష్ ఇలా అంటాడు, ఏంటి శంకర్ చెప్పలేదా, ముందే చెప్పాలి కదా, నేను ఇవన్నీ ఒప్పుకుంటేనే ఈ పెళ్ళికి ఓకే అని నీతో చెప్పాను కదా అంటే, ఇంకా అప్పుడే వాళ్ళిద్దరూ ఎక్కడో గొడవ పడతారని చెప్పేసి ఆర్య వాళ్ళని కూల్ చేస్తాడు. నువ్వు కూల్గా ఉండు అభయ్, నేను చెప్పేది విను అని అంటూ ఆర్య అంటాడు. ఇప్పుడు ఏమవుతుంది, నీకు మాయతో పెళ్ళైపోవటం అదే కావాలి నాకు అని ఆర్య అంటాడు. అది కాదు శంకర్ గారు అని అంటూ అభయ్ అంటాడు. ఇంకా మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి వీల్లేదు, నేను ఒప్పుకోను, అవన్నీ మీవి, మీకు సంబంధించినవి, మీరు ఎలా వదిలేసి వెళ్ళిపోతారు, వెళ్ళొద్దు అని అంటూ అభయ్ అంటాడు. చూడు అభయ్, నేను చెప్పేది విను, నువ్వు సంతోషంగా ఉండాలి, మాయని పెళ్లి చేసుకోవాలి, మీరిద్దరు సంతోషంగా ఉండాలంటే కొన్ని చేయాల్సి ఉంటుంది కదా, అందుకే ఇప్పుడు రాకేష్ అంగీకారం కూడా మనకి కావాలి కదా, అందుకే రాకేష్ కూడా ఒప్పుకున్నాడు, ఇవంతా గొడవ చేయకు, ఇంకా జరగాల్సినవి కార్యక్రమాలన్నీ జరిపించేద్దాం అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు అభయ్ మాత్రం నో, నేను దీనికి ఒప్పుకోను అని అంటూ ఉంటాడు. ఇక ఆను చెల్లెళ్ళు, ఆర్య తమ్ముళ్ళు అందరూ కూడా బాధపడుతూ అలా చూస్తూ ఉంటారు. జెండే యాదగిరి కూడా, శంకర్ ఇది రాకేష్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు మాత్రం వెళ్ళటానికి వీల్లేదు అని అంటూ చెప్తే, అబ్బా మళ్ళీ మొదలు పెట్టారా సార్ మీరు, కాసేపు ఉండండి, అభయ్కి నచ్చ చెప్పాలి, మీ చెప్పాల్సింది పోయి మీరే వద్దని చెప్తారేంటి, ఇప్పుడు ఈ గొడవంతా చేయదని ముందే చెప్పాను కదా నేను అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అభయ్ని ఆర్య కూల్గా చేసేస్తాడు. అంటే ఆర్య అదే వాళ్ళు వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి అని చెప్పిన మాటలన్నిటికీ ఇంకా ఆర్య అభయ్కి నచ్చ చెప్తాడు. అక్కి కూడా సైలెంట్ అయిపోతుంది. ఇంకా అభయ్ బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఇక వెంటనే రాకేష్ తీసుకోండి శంకర్ గారు సంతకాలు చేయండి అని అంటంతో సరే అని చెప్పేసి ఆర్య సంతకం చేస్తాడు. ఆ తర్వాత అను కూడా సంతకాలు చేస్తూ ఉంటే ఇంటి ఓనర్ అలాగే రాకేష్ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ ఎంతో సంతోషపడుతూ ఉంటే మాయ కూడా సీరియస్గా నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య అలాగే అను ఇద్దరు సంతకాలు పెట్టేసి రాకేష్కి ఇచ్చేస్తారు. ఇచ్చేయటంతో ఆ నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక ఆర్య అను ఇద్దరు కొంచెం లోపల బాధగా ఉన్న బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. ఇంకా ఆ తర్వాత అవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంట్లో నుంచి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పడంతో అలాగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆర్య తమ్ముళ్ళు, అను చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే ఆపై బాధపడుతూ చూస్తూ ఉంటాడు. అక్కి అభయ్ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. జెండే యాదగిరి వాళ్ళు కూడా బాధగా చూస్తూ ఉంటారు. ఇక నిజంగానే ఆర్య అను ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.